మెదడు ఆరోగ్యంగా లేకపోతే ఏ పని సజావుగా చేయలేం. జ్ఞాపక శక్తిని క్రమంగా తగ్గిస్తుంది. ఈ రకమైన సమస్య చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. దీని కారణంగా పిల్లలు చదువుపై దృష్టి పెట్టలేరు. చిన్న విషయాలను కూడా గుర్తుంచుకోవడం కష్టమవుతుంది. ఇది వారి విద్యా పురోగతిని నేరుగా ప్రభావితం చేస్తుంది. కానీ అమ్మమ్మ కాలం నాటి ఓ చిట్కాతో ఇంట్లోనే ఈ సమస్యను దూరం చేసుకోవచ్చు. జ్ఞాపక శక్తిని సైతం పెంచుకోవచ్చు. దీనికి రెండు పదార్థాలు మాత్రమే అవసరం. ఒకటి తమలపాకు, రెండు తేనె. ఈ రెండు ఉంటే సమస్య తీరిపోయినట్లే. ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకులు అందరికీ సుపరిచితమే. వీటిని ప్రతి ఇంట్లో ఏదో ఒక విధంగా ఉపయోగిస్తాం. పట్టణ ఇళ్లలో వీటి వాడకం కొంత తక్కువగా ఉన్నప్పటికీ గ్రామాల్లో వీటిని సమృద్ధిగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా వీటిని అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నందున వీటిని ఎటువంటి భయం లేకుండా ఉపయోగించుకోవచ్చు. ఈ ఆకు శరీరానికి సహజ ఔషధం, వివిధ ఆరోగ్య సమస్యలకు దివ్య ఔషధం. అంతేకాకుండా అమ్మమ్మలు వీటితో తయారు చేసిన ఓ ఇంటి చిట్కా పిల్లల తెలివితేటలను పెంచడంలో సహాయపడుతుంది. ఈ ఆకులు నాడీ వ్యవస్థను బలోపేతం చేయడానికి పనిచేస్తాయి. తమలపాకుతో జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలి అనుకుంటున్నారా? ఒక తమలపాకు తీసుకుని తేనెలో ముంచి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో పిల్లలకు ఇస్తే సరిపోతుంది. ఇది చాలా సులభమైన ప్రక్రియ. గతంలో అమ్మమ్మలు పిల్లలకు దీనిని ముందుగా ఇచ్చేవారు. ఇలా చేస్తే పిల్లలు తెలివితేటలు పెరగడమే కాదు, వారికి మాటలు కూడా త్వరగా వస్తాయట. తమలపాకు ఇలా తినడం వల్ల నాడీ వ్యవస్థలోని బలహీనతలు తగ్గుతాయి, మెదడు చురుగ్గా మారుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అందుకే ఆరోగ్య నిపుణులు కూడా ఈ పద్ధతిని సిఫార్సు చేస్తున్నారు. పాఠశాలలకు వెళ్లే పిల్లలకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ విధంగా తమలపాకులు తేనె కలిపి తినడం వల్ల వారి జ్ఞాపక శక్తి గణనీయంగా పెరుగుతుంది. ఇది చదువుపై ఆసక్తిని కూడా పెంచుతుంది.